మూలుగు ఆగిపోయిన దినము,
నెమ్మది పొందిన దినం.
ఏడుపు దుఃఖము ఆగిపోయిన దినము, ఆ దినము శుభదినము. ఆమేన్. మన మూలుగు ఎవరైనా ఆపగలరా? ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారా నీ మూలుగును ఆపటానికి? ఎవ్వరు మన మూలుగు ఆపలేరు. మన వేదన, మన దుఃఖము, నేనున్నాను నీ దుఃఖం తీర్చేస్తాను, ఏడవకు నేనున్నాను అన్నీ ఇచ్చేస్తాను అన్నవాడు ఎవడు ఉండడు. కానీ నీ దరిద్రమునకు ముగింపు ఆయన పలుకుతాడు. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. అది ఎలాంటి దినం అంటే మూలుగు ఆగిపోయిన దినము, అది శుభదినము. ఈ దినము ఏడుస్తూ వచ్చావు కదా, పరిశుద్ధాత్ముడు పరలోకము నుండి నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నది ఏంటంటే, నీ మూలుగు దినము శుభదినముగా దేవుడు మార్చునుగాక. నీ మూలుగు ఆయన విన్నాడు. భర్త కూడా యాక్షన్ చేస్తాడు కొన్ని సమయాల్లో, కానీ నీవు నమ్మిన దేవుడు అలా యాక్షన్ చేసేవాడు కాదు. ఏడ్చేవు అంతే చూసాడు, నీ మొర ఆయన చెవిలోకి వెళ్ళింది. దేవుడు నీకు బంగారు భవిష్యత్తునిస్తున్నాడు అంతే. వాగ్దానం ఉంది, దాన్ని నెరవేరుస్తాడు ఆయన.